మనిషి ఎంత బలవంతుడైనా, ఎంత జ్ఞానవంతుడైనా అతన్ని బలహీనపరిచి లోపరుచుకునే శక్తి ఒకటి ఈ లోకంలో ఉంది. దాన్ని ఎదిరించడానికి మనిషి శక్తి చాలదు. చాలా కాలం క్రితం రష్యా దేశంలోని ఓ దినపత్రిక ఇలా ప్రచురించింది: రేపు ఉదయం పది గంటలకు మాస్కోలోని బయలు ప్రదేశంలో మద్యపు అలవాటు భూస్థాపితం చేయబడుతుంది. ఈ ప్రకటన చదివిన వేలాది మంది ఆ స్థలానికి చేరుకున్నారు. ఓ శవపేటికలో మద్యపు సీసాను పెట్టి భూస్థాపితం చేశాక ప్రతి ఒక్కరూ ఇక మీదట నేను మద్యం త్రాగను అని ప్రమాణం చేశారు. కాని కొన్ని దినాలకే ఆ ప్రమాణాన్ని మర్చిపోయారు. ఈ దురలవాటు నుండి తమంతట తాము విడుదల పొందలేమని వారి అనుభవంలో రుజువు చేశారు. ఎందుకు? మానవ సంకల్ప శక్తి కంటే పాపం యొక్క శక్తి బలీయమైనది. క్రీస్తు యేసునందు జీవమునిచ్చే ఆత్మనియమం పాప మరణ నియమం నుండి మనలను విడిపిస్తున్నదని బైబిలు ప్రబోధిస్తుంది. కాబట్టి మన మనసాక్షిని బలహీనపరిచి తుదకు హృదయ కాఠిన్యానికి నడిపించే ప్రతి పాప కార్యాన్ని ఎదిరిద్దాం. వాటికి మన జీవితంలో చోటియకుండా ఆధ్యాత్మికంగా స్వేచ్ఛగా జీవిద్దామా?